హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను టమాటా రసం అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేస్తారు అనుకుంటున్నా. ఇక్కడ టమాటా రసం ప్రిపేర్ చేయడం కోసం అయితే 5-6 ఎండుమిరపకాయలు తీసుకున్నా అండి. అలాగే 4 టమాటాలు, 4 పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ, కొంచెం కరివేపాకు, ఒక చిన్న ఎల్లుల్లిపాయ అనమాట, చిన్న అల్లం ముక్క కూడా తీసుకున్నా అండి. మనం ముందుగా టమాటాలని కట్ చేసుకుని మనం ఏ బాండీలో అయితే టమాటా రసం ప్రిపేర్ చేస్తామో ఆ బాండీలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలానే ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదండి, ఇవి కూడా ఆనియన్స్ కూడా ఆ బాండీలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఆనియన్స్ని టమాటాని మెత్తగా మన హ్యాండ్తోనే కలుపుకోవాలండి. బాగా కలిసే విధంగా ఇలా కలుపుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా మనం కలుపుకుంటే టమాటా అనేది చాలా త్వరగా ఉడికిపోద్దండి. అలానే ఆనియన్స్ కూడా చాలా త్వరగా ఉడికిపోద్ది. మనకి టమాటా చారు అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్నట్లయితే ఫస్ట్ టైము ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి ఆనియన్స్ టమాటా కూడా ఈ విధంగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత దానిలోకి 4-5 పచ్చిమిరపకాయ ముక్కలు కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ముందుగా యాడ్ చేసుకుంటే పచ్చిమిరపకాయ కారం ఉంటుంది కాబట్టి మన హ్యాండ్ మంట పుడుతుంది. అలా కాకుండా టమాటాని ఆనియన్స్ని ఈ విధంగా కలుపుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు 4, ఎండుమిరపకాయలు 4 యాడ్ చేసుకోవాలి. అలానే మనం తీసుకున్న టమాటాలు పుల్లగా ఉంటాయి కాబట్టి చింతపండు అనేది చాలా తక్కువ తీసుకోండి. జస్ట్ టేస్ట్కి మాత్రమే ఇక్కడ నేను చింతపండు అనేది యాడ్ చేసుకుంటున్నాను. అలానే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. మనం ఇంతే అండి. ఇక్కడ ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం రసానికి ఎన్ని వాటర్ అయితే అవసరం అవుతుందో, మనకి ఎంత రసం కావాలి అనుకుంటున్నామో అక్కడ వరకు అయితే వాటర్ యాడ్ చేసుకుని దీనిలోకి 1 స్పూన్ వరకు పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను 1 స్పూన్ పసుపు అనేది యాడ్ చేసి అంత కలిసే విధంగా కూడా ఒకసారి కలుపుకు. అలానే ఇక్కడ రసానికి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ మనం అన్నీ ఈ విధంగా కలుపుకుని రెడీ పెట్టుకుంటున్నాం కాబట్టి ఈ రసం అనేది కాగడానికి ఎక్కువ టైం ఏం పట్టదండి. మినిమం 10 to 15 మినిట్స్లో అయితే మనకి రసం రెడీ అయిపోద్ది. ఇక్కడ చెప్పాను కదండి, నేను 1 స్పూన్ వరకు సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఒకసారి అయితే ఈ రెసిపీని ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను 4-5 వెల్లుల్లిపాయలు అనేది తల కొట్టుకుని ఈ రసంలోకి యాడ్ చేసుకోవాలండి. ఇలా నేను ఎప్పుడు టమాటా రసం పెట్టినా అన్నీ కూడా ఈ విధంగా కలుపుకున్న తర్వాతే స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పెట్టుకుంటాను అనమాట. ఇక్కడ నేను కొంచెం అల్లం అనేది యాడ్ చేసుకుంటున్నాను అండి. ఇది పూర్తిగా ఆప్షనల్. కొంచెం అల్లం అనేది టమాటా రసంలో యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని బాండీని స్టవ్ పైన పెట్టుకోవడమే. ఈ చారు అనేది బాగా మరిగితే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలా ఒకసారి కలుపుతున్నాను చూడండి, చూస్తుంటేనే కలర్ఫుల్గా ఉంది కదా. రసం అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. దానిలో కొంచెం అల్లం ముక్క, యాడ్ చేసుకోండి, ఇంకా బాగుంటుంది. లేదంటారా చిన్న బెల్లం ముక్క అయినా యాడ్ చేసుకోండి. చారు అనేది ఈ టమాటా రసం అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. మన నోటికి ఏమి తినాలి అనిపించినప్పుడు, జలుబు చేసినప్పుడైనా ఇలా ఒకసారి ట్రై చేయండి టమాటా రసాన్ని. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అలానే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ కూడా ఇవ్వండి. చారు అనేది ఈ విధంగా మరిగిన తర్వాత నేను దీనిలోకి 1 స్పూన్ వరకు కోకోనట్ పౌడర్ అనేది యాడ్ చేసుకుంటాను అండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇది ఎండు కొబ్బరి పొడి అనమాట. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. మనం సాంబార్లోకైనా లేదంటారా ఇలా రసంలోకైనా ఎండు కొబ్బరి పొడి అనేది యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మనం కొంచెం అన్నం తింటాము అనుకుంటే ఇంకా ఎక్కువ అన్నమే తినేయచ్చు అనమాట. ఇక్కడ మనం కొబ్బరి పొడి అనేది యాడ్ చేసుకున్నాం కదండి. కొబ్బరి పొడి యాడ్ చేసినాక ఒక 5 మినిట్స్ అయితే బాగా మరగనివ్వాలన్నమాట. ఇలా చారు అనేది బాగా మరుగుతున్నప్పుడు దీనిలోకి నేను 1 స్పూన్ వరకు ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకుంటానండి. అంతే అండి, చాలా సింపుల్గా మనకి టమాటా రసం అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ నేను చివరిలో కొంచెం ధనియా పౌడర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను కదండి. ఇంకా స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకుని మనం తాలింపు రెడీ చేసుకోవాలన్నమాట. ఇలా వేడివేడి అన్నంలో కొంచెం టమాటా రసం వేసుకుని తింటుంటే సూపర్గా ఉంటుంది అనమాట. ఇక్కడ నేను మనందరికీ తెలిసిందే కదండి తాలింపు ఎలా ప్రిపేర్ చేసుకుంటామో. ఇక్కడ నేను తాలింపు కోసం అయితే 2 ఎండుమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ కూడా పప్పు దినుసులు ఇవన్నీ కూడా యాడ్ చేసుకుని తాలింపు అయితే ప్రిపేర్ చేసాండి. మనం ప్రిపేర్ చేసుకున్న తాలింపుని ఈ రసంలోకి, టమాటా రసంలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవటమే. అంతే అండి, చాలా సింపుల్గా ఉండే మనందరికీ నచ్చే విధంగా టమాటా రసాన్ని ఇలా ట్రై చేసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అన్నట్లు ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్. ఈ రోజుకి నా వీడియో ఇంతే.